జీవితంలో ఎదురయ్యే కష్టాలు చాలా ఎక్కువగా అనిపించవచ్చు. విలాపవాక్యములు 3:22 ప్రకారము యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది కనుక మనము నిర్మూలము కాకున్నవారము. ఈ వాక్యం ఒక లోతైన విషయాన్ని గుర్తు చేస్తుంది. మనం ఎదుర్కొనే ఎటువంటి సవాలు కంటే దేవుని ప్రేమ అత్యంత గొప్పది. ఆయన కృప తాత్కాలికమైనదా లేదా షరతులతో కూడినవి కావు, అవి అవధులు లేనివి. ఆయన కనికరం మనల్ని మరల నిలబెట్టి సజీవముగా నిలబెడుతుంది. అనుదిన మన పోరాటాల బరువు ఆయన ప్రేమ యొక్క లోతును అధిగమించదు. ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే ఈ రోజు నుండి మీరు దేన్ని ఎదుర్కొంటున్నా ఒక్క విషయం గుర్తుంచుకోండి. దేవుని కృప మనం చేసిన పొరపాట్ల కంటే పెద్దది. ఆయన కరుణ మన బాధల కంటే బలమైనది. ఆయన ప్రేమ మనల్ని ముందుకు నడిపించేంత శక్తివంతమైనది. ఆయన విశ్వసనీయతలో విశ్వాసంతో ముందుకు సాగిపోదాం.